ఐడియా వీడియో అంగన్వాడీ మరియు నర్సరీ పిల్లల తల్లుల కొరకు. నమస్కారం. నేటి సమావేశానికి మీ అందరికీ స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం కృత్యం మరియు వయసు వారీగా వర్క్షీట్ మరియు క్రమంలో పెట్టడం. ఈ వీడియో గురించిన మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్షీట్ను చేతిలో పట్టుకుని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. అప్పటి వరకు ఈ వీడియోను ఇక్కడ ఆపి ఉంచుదాం. పదండి, ఇప్పుడు చేసి చూద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. తల్లులందరూ నేలపై వృత్తాకారంలో కూర్చోవాలి. పెన్సిల్, బాటిల్, స్కేల్ వంటి కొన్ని వస్తువులను మధ్యలో ఉంచండి. అగ్గిపుల్ల లేదా రబ్బరుతో ఆ వస్తువులను కొలిచేటప్పుడు లీడర్ తల్లి ప్రతి తల్లిని ఎన్ని సంఖ్యలు ఉంటాయో అంచనా వేయమని అడగాలి. ఇప్పుడు ఆ వస్తువును అగ్గిపుల్లలతో కొలవాలి. ఏ తల్లి ఊహ పూర్తిగా సరైనది లేదా సరైనది అని కనుగొనబడుతుందో ఆ తల్లి విజేత అవుతుంది. ఆట పూర్తి అయ్యే వరకు ఈ వీడియో ఆపి ఉంచుదాం. పదండి, నేటి కృత్యాలను చేద్దాము. దాని పేరు కొంచెం కొత్తగా నేర్చుకుందాం. ఆకారాల నుండి పిల్లలు డిజైన్ నేర్చుకోవటం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది పిల్లలు భిన్నంగా ఆలోచించడానికి మరియు వారి ఊహలను ఉపయోగించడానికి సహాయపడుతుంది. పదండి, మరిన్ని విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ గ్రూప్లో చెప్పండి. పదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయిద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం.
తల్లి మరియు పిల్లవాడు కాగితంపై పది గుండ్రని పెద్ద ముత్యాల పూసలు గీయండి. పిల్లవాడు ఒక ముత్యాన్ని పసుపు రంగుతో, మరొక ముత్యాన్ని ఆకుపచ్చ రంగుతో నింపుతాడు. ఈ నమూనాతో దండను పూర్తి చేయండి. ఇచ్చిన వర్క్షీట్లో పిల్లల యొక్క వయసును బట్టి కృత్యాలు వివరించబడ్డాయి. వాటిని అర్థం చేసుకోండి మరియు వాటిని పిల్లలతో చేయించండి. ఇచ్చిన కృత్యాలు మరియు ఈ వర్క్షీట్ చేయడంలో పిల్లవాడు ఆనందించాడా? ఈ అనుభవాన్ని మాతో తప్పకుండా పంచుకోండి. నేటి కృత్యాలు ఇక్కడితో ముగిశాయి. ఇటువంటి మరిన్ని కొత్త సమాచారం మరియు కృత్యాలతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని, మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.